Please subscribe to our YouTube channel. Like and share this video.
మన దేశం ఎంత గొప్పది అంటే తల్లి, ప్రతి పండుగకు ప్రకృతితో సంబంధం ఉంటుంది. మామూలుగా ఏ పూజ చేసినా ఒక కలశం పెడతాము. పంచ పల్లవములు, రావి, మేడి, జువ్వి, మామిడి, ఇట్లా ఐదు పల్లవములను పెడతాము. తమలపాకులు, ఇదంతా ప్రకృతికి సంబంధించింది. ఆ అందులో నుంచి వచ్చినవే ఇరవై ఒక్క పత్రాలు. పత్రాలు మామిడి, మేడి, జువ్వి అన్నింటికన్నా గరిక చాలా సహజముగా రోజూ ఇష్టం ఆయనకి. ఈ ఇరవై ఒక్క పత్రములు ఒక్కొక్క ఆకుకు చాలా ఓషధీ గుణము కలిగినవి. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఒక గన్నేరు, మామూలుగా గన్నేరు చేదు ఎక్కడా వాడరు, కానీ ఇక్కడ గన్నేరు కూడా వాడతారు. జిల్లేడు, జిల్లేడు కూడా అన్ని చోట్ల వాడరు, కానీ అర్క పుష్పం అన్నారు. ఈ అర్కము అన్నది జిల్లేడు పువ్వు కానీ జిల్లేడు ఆకులు ఇవన్నీ గణపతికి చాలా ప్రీతికరము. అంటే అన్ని రోగహరములు, దోషహరములు, ఇవన్నీ ఆరోగ్యప్రదములైనవి. అటువంటి ఈ ఇరవై ఒక్క ఆవుల ఆకులను మనము ఇవాళ విశేషంగా పూజ చేస్తున్నాం ఈ ఆకులతో చతుర్థి నాడు. తులసి కూడా ఒక్క వినాయక చతుర్థి నాడు ఉపయోగించవచ్చు, తక్కిన సన్నివేశాల్లో తులసి ఉపయోగించరాదు. తులసి విష్ణు ప్రీతికరమైనది, బిల్వము శివప్రీతికరమైనది. అంటే ఇద్దరికీ ఏమైనా భేదముందా, వేరువేరుగా ఉన్నారా అంటే లేరు, అందరూ ఒకటే. కానీ ఒక్కొక్క రూపమునకు ఒక్కొక్కటి విశిష్టం. అందుకే భగవంతుడు కోటి కోటి కోటాను కోట్ల రూపములతో ఉన్నాడు మనకు, కానీ ఒకడే. అందుకని ఇంత విశాల తత్వము ఏ ధర్మంలోనూ మీకు కనపడదు. ఇక్కడ ఒకడు అనేక రూపములు అంటే పూర్ణత, ఇందులో లేనిదేమీ లేదు, అన్ని రూపాలు ఉన్నాయి. అందువల్ల ఇక్కడ ఈ గండకేయ పత్రం, తులసి పత్రం అన్నీ కూడా ఇప్పుడు పూజ చేయొచ్చు. ఈ చవితి ఈ రోజుల్లో మాత్రమే ఇది వాడవచ్చు. తక్కిన సమయాలలో ఆయనకు గరిక మాత్రమే పూజ చేయాలి, ఇవి కాదు.
Please subscribe to our YouTube channel. Like and share this video.